V News Telangana news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలో ద్విచక్ర వాహనాల చోరీకి పాల్పడుతున్న నలుగురు దొంగలను పోలీసులు అరెస్ట్ చేశారు. దుండి రాజు, విజయ్ కుమార్, సాయి, కొర్ల రవి అనే నలుగురు నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి దొంగిలించబడిన పదకొండు ద్విచక్ర వాహనాలు స్వాధీనపరుచుకున్నారు. బారాబాద్ పరిధిలోని దుండిగల్, సనత్ నగర్, మాదాపూర్ పలు స్టేషన్లలో సైతం బైక్ దొంగతనాలకు పాల్పడుతున్నట్లుగా మేడ్చల్ ఏసీపీ తెలిపారు. సూరారం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మేడ్చల్ ఏసీపీ శంకర్ రెడ్డి వివరాలు వెల్లడించారు. ఈ మీడియా సమావేశంలో సూరారం సీఐ భరత్, దుండిగల్ సీఐ సతీష్, దుండిగల్ మరియు సూరారం డిఐ సతీష్ మరియు ఎస్ఐలు సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఉదయం మా దుండిగల్ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ సతీష్ కుమార్కి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. దుండిగల్ చౌరస్తాలో బైక్ దొంగలు తిరుగుతున్నారని సమాచారం రాగానే తను తన యొక్క టీం తోటి ఆ చుట్టుపక్కల ప్రాంతం మొత్తం కూడా సెర్చ్ చేయగా దాంట్లో చాలామంది అనుమానస్తులను పట్టుకోవడం జరిగింది. అందులో విజయ్ కుమార్ అనే ఒక వ్యక్తి దగ్గర ఉన్నటువంటి బండి అది. దాని గురించి వివరాలు అడిగేసరికి ఆయన దొంగతనం చేసిన బండి విజయ్ కుమార్ చెప్పడం జరిగింది. అతను తీసుకొని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చేసి అతన్ని తరో ఇంటరాక్షన్ చేయగా తనతో పాటు వాళ్ళ ఫ్రెండ్ ఇంకొక రాజు అని ఉన్నాడు. వాళ్ళిద్దరు కలిసి ప్లస్ ఇంకొక ఇద్దరు, వాళ్ళిద్దరితో పాటు ఇంకొక సాయి కుమార్ అండ్ ఇంకో రవి, నలుగురు కలిసి కూడా సుమారు మొత్తం దుండిగల్, సూరారం, సనత్ నగర్, మాదాపూర్ నాలుగు ప్రాంతాల నుంచి సుమారు మొత్తం పదకొండు బండ్లు దొంగతనం చేయడం జరిగింది. ఆ పదకొండు బండ్లు కూడా మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా మా టీం అంతా కూడా కష్టపడి పదకొండు బండ్లు రికవర్ చేసినారు. విజయ్ కుమార్ ఇంటి దగ్గర అన్నారం, ఆయన ఇంటి దగ్గర నుంచి మూడు బండ్లు రికవర్ చేసినారు. సూరారం పోలీస్ స్టేషన్ బ్యాంక్, సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలో బ్యాంక్ ఎస్బీఐ బ్యాంక్ దగ్గర నుంచి ఒక మూడు బండ్లు రికవర్ చేసినారు. మిగతా ప్రాంతాల నుంచి కూడా మిగతా ఐదు బండ్లు రికవర్ చేసి పదకొండు బండ్లు రికవర్ చేసి చేయడం జరిగింది. అందులో నలుగురు కూడా అరెస్ట్ చేసి వాళ్ళని కోర్టుకు ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. ఈ టీంని గత వారం మేము మీరందరూ వచ్చినారు. దుండిగల్ పోలీస్ స్టేషన్ జరిగిన ప్రెస్ మీట్లో మొన్న వారం వారం కిందనే ఒక వారం కూడా కాలేదు తొమ్మిది బండ్లు రికవర్ చేసినారు. ప్లస్ ఈరోజు మళ్ళీ పదకొండు బండ్లు రికవర్ చేసినారు. మా D I team, D I Satish Kumar, S H O Satish Kumar and Bharat Kumar Suraram inspector and crime team Anand, Haribabu, Shivakumar, Amarender వీళ్ళందరూ కూడా ఈ ఈ మంత్లో చాలా బెస్ట్ పర్ఫార్మెన్స్ చేసినారు. సుమారుగా ఈ మంత్లో దగ్గర దగ్గర ముప్పై బండ్లు రికవర్ చేసినారు మా పోలీస్ స్టేషన్తో పాటు వేరే వేరే పోలీస్ సంబంధించిన దాంట్లో. దానికి వీళ్ళందరిపైన రివార్డు గురించి మా సిపి గారికి పంపడం జరుగుతుంది. ఇట్లా దొరకడానికి కారణం ప్రత్యేకంగా మా D C P sir everyday monitoring plus రీసెంట్గా మాట్లాడి బండ్లు ఎన్ని చోట్ల అయితే బండ్లు పోయినాయి అవన్నీ కూడా అనాలిసిస్ చేసి దాని గురించి ఒక స్పెషల్ టీమును ఫామ్ చేయడం వల్ల ఈ రిజల్ట్ రావడం జరిగింది. అందుకు మా సిబ్బంది మొత్తాన్ని కూడా అభినందిస్తున్నాము. వాళ్ళ రివార్డుల గురించి కూడా మా సిపి గారికి రివార్డు గురించి పంపిస్తాము.
సార్, నిందితుల మీద పాత కేసులు ఏమైనా ఉన్నాయా?
అందరు కూడా కొత్త వాళ్ళే. అందులో ఇద్దరు ముగ్గురు రోజు కూడా మన దుండిగల్ చౌరస్తాల ఒక అతను చెప్పులు కుట్టుకుంటాడు, ఇంకో అతను డైలీ లేబర్ అనమాట. వాళ్ళిద్దరు కలిసి అనుకోకుండా వైన్ షాప్ దగ్గర పరిచయం అయిపోయి ఈ దొంగతనం చేయడం జరిగింది. వాళ్ళు డిస్పోజల్ చేయాలి, ఇంకా అమ్మడానికి అందరు కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. వాళ్ళ అమ్మక ముందుకే ప్లాన్లో భాగంగానే మేమే మా పోలీస్ మా టీం మా సతీష్ కుమార్ అండ్ టీం వాళ్ళని పట్టుకొని రికవర్ చేయడం జరిగింది.
Okay sir. Okay sir.